ఇవేం మా మరదలు, మా తమ్ముడు.
మేమే ఇచ్చినాం ఇప్పుడే అప్పు.
ఎప్పుడు ఎక్స్
ఇంతకుముందు ఎక్స్ నాకు గుర్తుకుంది ఒకసారి వచ్చిన.
ఎప్పుడైనా చికెన్ దేవ్ చికెన్ దేవ్ అంటాడు. మొగుల మీద గ్రహణం పడుతుంది చూడు.
ఎప్పుడైనా ఎక్స్ మొత్తం మాకే మరి ముందే చెప్తున్నా.
ఏమేమి మిస్టేక్లు అయినారా చెప్పు, ఒకటి అడగాలని అడుగుతున్నా.
యూట్యూబ్ వల్ల వచ్చిన పైసలతోటి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా తమ్ముడు, మా మరదలు, మల్లుడు గేటు కొట్టేదాకా తెలియదు, అట్లా వచ్చిర్రు సడన్ గా. ఎందుకంటే ఇల్లు మొదలు పెట్టినప్పటి నుంచి 3 సార్లు చెప్పిన, బోర్ వేసినప్పుడు, ఇంకా దేనికి చెప్పిన, ఆ ముహూర్తం చేసినప్పుడు, మళ్ళా మన స్లాబు ఆనబడ్డది కదా.
ముహూర్తం ముహూర్తం
కానీ కొంచెం బాధ అనిపించింది అనమాట, మా తమ్ముళ్ళు లేరే అంటే. ఆ రోజు సామాన్లు అవి ఇవి తెచ్చేటివి ఉంటాయి కదా, ఇవి అయిపోయినాయి అవి అయిపోయినాయి అని దమ్ దమ్ చేస్తారు మేస్త్రీలు, సెంటరింగ్ వాళ్ళు. అదే ఆ రోజు మా తమ్ముళ్ళు ఉంటే ఇద్దరు రాలేరు, అదేందో మరి. ఇక తెల్లారే ఫోన్ చేసి క్లాస్ వీకిన, నువ్వు ఫోన్లా నువ్వు ఎందుకు రావురా ఇట్లా, ఒకసారి కూడా రాకపోతే అంతే, నేను కూడా టైం వచ్చినప్పుడు చూసుకుంటా అంటే వారానికి దిగిండు. గేటు ఫోన్ కూడా చేయలేడు కనీసము. గేటు కొట్టేదాకా నేను ఎవరో అనుకున్నా, ఇవాళ వచ్చిండు అన్నట్టు. ఓదార్పు యాత్ర అని అంటాడు అది, ఓదార్పు యాత్ర చేసానికి వచ్చిండంట. వస్తే పైసలు అడగాలని భయం మా ఓనికి, కానీ నాకేమొద్దు, కాలి పలకరించి పోతే చాలు. అక్క మంచిగా కడుతున్నావా, ఎట్లుంది, తక్లీఫ్ ఉందా అని అంటది. ఎందుకంటే పిల్లలు లేరు కదా దగ్గర, అదే బాధ. మా పెద్ద తమ్ముడు చూస్తారు కదా, మా మరదలు, ఇక మా బుడ్డోడు, ఇంకిద్దరు పిల్లలు రాలేరు, ఉస్కులు పంపించిరట, అలా దోలిచ్చి వచ్చిర్రు. మళ్ళా సాయంత్రం కల్లా ఉండాలంట ఇంటికాడికి వచ్చేసరికి. ఉండుర్రా బాబు రాక రాక వచ్చిరంటే ఉండలేరు, పోతా పోతా అంటారు. ఇక వాళ్ళు వచ్చిరని చికెన్ తెప్పించిన, మా తమ్మినికే పైసలు ఇచ్చి తెప్పించిన అనమాట తెమ్మని. అన్నం వండుతున్నా, చికెన్ ఉడుకుతుంది. ఇగో మా మరదలే వండింది అన్నం, ఇగో తింటాం ఇప్పుడు. ఇంకేమని చెప్పాలా దోస్తులకు?
ఇది మా అక్క ఛానల్ని విన్నీ మెమోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆమె ముఖం ఏం చూస్తున్నావు ఎందుకు?
ఆమె ఏంటంటే చెప్పబోదు కాదు.
విన్నీ మెమరీస్ వ్లాగ్స్ అనలేవు.
అయితే సాటుకో సాటుకో బాను,
విన్నీ మెమరీస్ అన్నాడు, వ్లాగ్స్ అన్నాడా? అంతే.
విన్నీ మెమోరీస్ కదా అక్క, ఏదో ఒకటి విన్నీ మెమోరీస్ are vlogs.
ఏదో ఒక మెమొరీ పట్టు.
Vlogs అని లేవు, విన్నీ మెమరీస్ వ్లాగ్స్.
ఎందుకు నువ్వు గిల్టీగా ఫీల్ అవుతున్నావు బాను చూసుకుంటా మాట్లాడమంటే?
ఇంకా సిగ్గైతుంది
నాకు సిగ్గు అవుతుంది కొంచెం, సిగ్గు ఎక్కువ నాకు.
అంటే 20 మంది మన చుట్టుపక్కలలో చూస్తుండొచ్చు.
100 మంది చూస్తారు మనకు, 20 మంది చూస్తారు.
20,000 మంది అంటున్నారు.
అక్కడ
ఇదిగోండి కొత్త ఇల్లు చూస్తారంట మా వాళ్ళు,
మీ అమ్మమ్మ దగ్గర.
ఆడికి పోతున్నాము. కట్టకున్నప్పుడు చూస్తారు మా వాళ్ళు జాగనే. దరి దరి పోదాం. చెప్పులు వేసుకుంటారా? చెప్పులు ఏమో వస్తుంది అసలు, వచ్చేదాకా తెలియదు, అంత సడన్ గా వచ్చేసి మా వాళ్ళు. కానీ సంతోషమే కదా తమ్ముడు మరదలంటే.
ఇంకా చెక్క ఇప్పలేరు, 15 రోజులకి ఇప్పుతారంట. వారం అయింది అంతే. కిందనేమో సింగిల్ బెడ్రూము, పార్కింగ్. బాగానే పెద్దగా, ఇంకా నయ్యం. అగో కెమెరా మా ఆయన చూస్తుండు, అందుకే సైరన్ ఇస్తుండు, అంబులెన్స్ సైరన్ ఇచ్చినట్టు. అది చూస్తుండని అర్థం అనమాట. సోలార్ ఏంది గేట్ ఇగో ఈ మూలకు 8 ఫీట్ల గేట్ వస్తుంది.
గేట్ ఏడొస్తుంది? ఇట్లా తిరిగి నడవాలా?
తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా ఎక్కాలి ఇక, ఎల్ షేప్ ఎక్కాలి ఇక. అట్లా కేంచి ఇగో ఇట్లా కేంచి ఇట్లా ఎక్కాలి.
అట్లా అంటలే, ఇది రాదా గేట్? ఇటు రోడ్ ఉంది కదా.
ఆహా, అది ఇష్టం ఉండి ఇప్పించుకోవచ్చు, కానీ రోడ్డుకు వేస్ట్ అయిపోతుంది జాగా. మళ్ళీ బాత్రూమ్ రాదట ఆడ గేట్ ఇస్తే ఇక్కడ.
ఆహా, మెట్ల కింద బాత్రూమ్ రాదా?
మళ్ళీ ఇక్కడ జరిగితేనేమో కిచెన్ జరుగుతుంది, కానీ ఇబ్బంది అవుతుంది, మెయిన్ రోడ్ కదా.
కానీ ఈడ గేట్ ఇస్తే ఇట్లా నడవచ్చు కదా అక్క మంచిగా.
అట్లా
అంతలాగా ఆలోచిస్తారు.
మెట్లు అయితే చిన్నగా కట్టించినాం పట్టుబట్టి మరి ప్రతిదీ పెడుతున్నాం, ఎందుకంటే మేస్త్రి కూడా జర చెప్తుర్లే. నిన్ననే కట్టిరు ఇగో ఇవి.
మెట్లు గిట్లా ఒక మెట్టు పోసినంటే అయిపో, మావేమో రెండు మెట్లు పోసి రెండు ఇటుకలు పెట్టి
అయ్యో గట్ల ఎట్లా పెట్టించారు మరి? ఎత్తు ఎక్కువైనాయి కదా మీది.
చూడలే, దగ్గర ఉండి చూడక అట్లా అయిపోయింది.
మిస్టేక్, అదే పెద్ద మిస్టేక్. అసలు ఇల్లుకు మెట్లే కరెక్ట్ రావాలట, అలా ఆనిచ్చిర్రు అట్లా. ఇది స్లాబ్ కాదు గోడకు. ఇది నిన్ననేమో డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అవి ఉంటాయి కదా ఇక అవన్నీ.
అదే మనం పట్టుకో.
మళ్ళీ వదిలేది ఉండదేమో.
అది మొరము ఒకటేసారి ఇప్పించుకొని అది బిజినెస్ లాగా చేస్తారు అనమాట. ఎండ ఇప్పుడు బాగా వస్తుంది, ఇప్పటిదాకా రాలేదు. మా పొట్టోడు కూడా చూస్తుండు.
మేము వచ్చినాక ఎండ రావాల్సిందే.
అబ్బా
మేము వచ్చినామంటే ఎండ రావాల్సిందే.
అంతేనా? వాన కూడా రాదు కదా తర్వాత.
ఇప్పుడు కూడా వస్తుంది.
మా మరదలు షాక్ అవుతుంది ఇట్లా కూడా ఉంటుందా అని. ఓరు బాబో, ఇదే సాహసాలు. మంచిగా దూకేటట్టు ఉంది ఇక్కడ అక్కడ. మా ఇల్లు చూసుడు కాదు, పక్కన వాళ్ళ ఇల్లు చూస్తున్నాం. నిన్న మొన్ననే అయిందనమాట, డిసెంబర్లో అయింది కదా మీ గృహప్రవేశం. ఏమేమి మిస్టేక్లు అయినాయిరా చెప్పు?
మిస్టేక్స్ అంటే ఏం లేదు, అంటే ఒకసారి కట్టుకో ఇల్లు కంప్లీట్ చేసుకొని పోవాలి.
ఏం లేదు.
ఇట్లా పోతే మాత్రం అన్ని సగం సగం చేసుకోవాలి.
ఇంకేం చెప్తావు?
ఇంకోటి ఏంటంటే పాల్సీలింగ్ మంచి మంచి చేపియలే, పాల్సీలింగ్ మంచి చేపియాలి. లప్ప మాత్రం 3 లేయర్స్ పెట్టాలి లప్ప. అంటే ఒకటే లేయర్ కొందరు ఒకటే లేయర్ పెట్టిస్తారు, 2 లేయర్లు పెట్టిస్తారు, కాకపోతే 3 లేయర్లు పెట్టాలి. స్మూత్ వస్తుంది కొంచెం, అంటే లుక్ బాగా వస్తుంది, ఉంటుంది.
నువ్వు ఎన్ని లేయర్లు పెట్టించినావు?
నేను 3 లేయర్లు పెట్టిన, అందరు పెట్టుకోవాలని చెప్తున్నా.
అవునా? ఇంకా చెప్పు.
అది లేదు చక్కగా మొత్తానికి.
చక్కగా అయినా మెట్రో.
మెట్రో అంటే ఇల్లు కట్టుకుంటే ఇంకేముంటుంది అక్క?
ఏమన్నా ఐడియాలు చెప్పు, డిసెంబర్లోనే పోయినావు కదా ఇంట్లోకు.
మంచి ముహూర్తం చూసుకోబో ఇట్లా వాస్తవానికి అయితే.
ఇక నువ్వు చెప్పాలి అది.
అంతకు మించి ఏ మిస్టేక్ చేయొద్దు.
అయ్యో అవును, అదే ఇంపార్టెంట్ కదా.
అది ఇంపార్టెంట్ చాలా.
ఇల్లు గురించి కట్టే వాళ్ళకి ఏం సజెషన్స్ ఇస్తారు?
కట్టే వాళ్ళక అప్పులు చేయొద్దు.
అప్పుడు
అప్పులు చేసి తిప్పలు పడొద్దు.
అప్పులు అంటే తక్కువ ఇంట్రెస్ట్ అయినా చేయొచ్చు కానీ. ఇంకా ఇట్రా బా, నువ్వు కూడా చెప్పుదురా.
ఇంకేముంటుంది?
ఇద్దరాలు మొగలు చెప్పురి.
బాగా చెప్తుంది.
నా దగ్గర నా మీద
ఇంట్లో ఏమేమి ఉండాలి? కాదు, కిచెన్లో ఏమేమి ఉండాలి చెప్పు. అట్లా పెట్టకు బాను.
అంటే
నువ్వేదో అన్నావు కదా ఇట్లా
ఎగ్జాస్ట్ ఫ్యాన్,
పొగ పోయేది
ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టియాలి మనం, చిమ్నీ పెట్టియాలి,
చిమ్నీ
పెట్టియలేరా?
పెట్టియాలి చిమ్నీ పెట్టియాలి.
ఇంకా
కబోర్డ్స్ చేపిస్తేనే అది అవసరం, లేకపోతే ఏం అవసరం లేదు.
కట్టే వాళ్ళకు మెటీరియల్ విషయంలో ఏదైనా?
మెటీరియల్ విషయంలో మాత్రం నన్ను అడిగితే అంత అల్ట్రాటెక్ వాడాలి. అల్ట్రాటెక్ వాడితే కూడా కొంచెం పర్రెలు రాదు కాక, పర్రెలు రాదు.
అవునా?
అల్ట్రాటెక్ వాడాలనిపిస్తుంది నాకైతే.
అవునా?
మళ్ళీ వాటర్ అయితే ఫుల్గా కొట్టాలి, ఫుల్ వాటర్ కొట్టాలి. ఎంత కొడితే అంత. ఫస్ట్ 1 వీక్ అయితే బాగా కొట్టాలి వాటర్.
అవునా?
ఫస్ట్ 1 వీక్, నెక్స్ట్ అవసరం లేదు. ఇంకేముంటుంది అంతే నాకు తెలిసి.
విషయం చెప్పు, మండల విషయం.
బండలు అంటే గ్రానైట్ మంచిది వేపియాలి, కలర్ మంచిగా ఉండాలి.
గ్రానైట్ బెటరా, టైల్స్ బెటరా?
అదే గ్రానైటే బెటర్, హెల్త్కి మంచిది అక్క గ్రానైట్.
ఎందుకు?
ఎందుకంటే గ్రానైట్ అనేది మనం నేచర్ నుంచి వచ్చింది కదా గ్రానైట్ అనేది.
ఆహా, రాయి.
ఇప్పుడు టైల్స్ అంటే మనం తయారు చేసింది, గ్రానైట్ అంటే నేచర్ నుంచి వచ్చింది కాబట్టి హెల్త్కి మంచిది అని నా ఉద్దేశం.
ఆహా,
హెల్త్కి మంచిది, మళ్ళీ పగిలిపోదు, లైఫ్ లాంగ్ ఉంటుంది కదా.
అవునా?
టైల్స్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక గ్యాస్ ఎత్తేసినా పగిలిపోతుంది, అదే బండ పగిలిపోతుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది. అంటే కొన్ని డబ్బులు ఎక్కువైతే కానీ గ్రానైట్ బెటర్.
రాక రాకొచ్చే ఇక్కడ, అందుకే ఏదో ఒకటి అడగాలని అడుగుతున్నా. మళ్ళా కామెంట్లల్లా గిట్లా గట్లా మీరు చెప్పింది కాదు కదా అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరేమనరు, ఎవరి శక్తి ఉన్నంత వాళ్ళు కట్టుకోమనే చెప్తున్నా. గుత్త చెప్పినా కదా నేను, గుత్తకే వేయాలి, కూలికి మాత్రం ఇయ్యొద్దు మేస్త్రికి. గుత్తకిస్తేనే జల్దినా ఒడిచిపోనని కడతారనమాట. కూలికి ఇస్తే ఏంటంటే నాకు 2 పైసలు మిగులుతాయని ఈరోజు చేసేది రేపు చేస్తారు అన్నట్టు. మీరు మళ్ళా కామెంట్లల్లో గిట్లా గట్లా నడుచుకోకుండా దయచేసి, మాకు తెలిసిందే చెప్పినాం. ఇదిగోండి దోస్తులు తింటున్నాము, తిన్నాక బయలుదేరుతారంట, ఉండమంటూ ఉంటలేరు. చికెనే వండినా మరి.
ఫస్ట్ టైం ఇంతకుముందు ఎగ్స్, ఇప్పుడు చికెన్.
ఎప్పుడు ఎక్స్
ఇంతకుముందు ఎగ్స్ నాకు గుర్తుకుంది ఒకసారి వచ్చిన.
ఎప్పుడైనా చికెన్ దేవ్ చికెన్ దేవ్ అంటాడు. వచ్చేది ఎప్పుడో ఇట్లా గ్రహణం పట్టినట్టు వస్తాడు నా దగ్గరికి. మొగుల మీద గ్రహణం పడుతుంది చూడు.
ఎప్పుడైనా ఎగ్స్ పుంటికూరలే, ఫస్ట్ టైం చికెన్.
200 రూపీస్ ఖర్చు అయింది.
200 రూపీస్ 200 ఇచ్చి తెమ్మన్నా, దాన్ని కూడా చెప్తుడు. పెట్టనా బాండి కూడా?
పెట్టు, కొంచెమే పెట్టు.
ఎందుకు?
నాకు ఆకలి అవుతలే.
ఎక్కువ తినకమన్నదా హనుమంతు?
మిక్చర్ తిన్నా కదా అక్క.
మిక్చర్ తిను. చికెన్ ఎట్లయిందో మరి చూడాలి. అంటే చేస్తే బాగుంటుంది కదా అని ఇట్లా చేస్తే ఎప్పుడైనా జర ఎట్లున్నా
ఏంటి
చాలు చాలు,
అడ్జస్ట్ చేసుకో.
ఏంటి కన్నయ్య?
చాలు.
సోలోనే బాగుంటుంది.
ఓ బాగా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు కన్నయ్య. చెప్పాడు.
ఎట్లుంది కూర?
సూపర్ ఉంది అక్క.
నిజంగా చెప్పురా.
5 స్టార్ హోటల్ ఎక్కువ ఉంది. 5 స్టార్ ఎట్లుంది అట్టుంది. బా సూపర్ ఉంది అక్క. మొత్తం మాకే మరి ముందే చెప్తున్నా.
తీసుకో ఇంట్లో. ఏం లేదు, ఉడుకు నీళ్ళు పోసి వండాలి, టేస్ట్ అవుతుంది. ఇంకా కొబ్బరి యాదమరిచిన మీరు వచ్చిన కంగారులో
బాగుంది.
కొబ్బరి వేసి ఇంకా బాగా అయ్యేది. సరేనా
అయిపోయింది అక్క.
దోస్తులు? ఇగో ఇదిగో పైసలు. ఇగో ఇప్పుడు ఉష్క కోతాయి, సీకు కోతాయి, అవి రెండు ఇంకా మిగులుతాయో లేవో.
నేనే ఇస్తున్నా.
అబ్బా షాను హుషారు నువ్వు. ఇప్పుడు
మనం ఇద్దరం కలిసి ఇస్తున్నాం. మళ్ళీ ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి ఎంత? 3 లక్షలు కదా?
3 లక్షలా? ఎన్ని పైసలు ఉన్నాయో కూడా తెలుస్తలేదా నీకు? 1,00,000 రూపాయలు ఉన్నాయి అవి.
ఓ 1,00,000 రూపాయలు అంతేనా?
అన్ని 10.
50,000,
1,00,000 రూపాయలు కట్నం పెడుతున్నాం, ఇచ్చేయి.
18,000. ఇవన్నీ ఎంత రాయలేదు, మర్చిపోయి రాయడం. మనిషి 1000 1000
సీకోలు బయట నిలబడ్డరమ్మా, కట్టాలి ఇప్పుడు. ఎట్లా పోతున్నాయి కదా అత్తగారింటికి, అందుకే ఒక వీడియో తీసుకుందామని పెడుతున్నా. మా మర్దలు మా తమ్ముడు వచ్చి ఇచ్చిర్రు అనుకోకండి, అది కూడా చెప్తున్నా.
మేమే ఇచ్చినాం అనుకోండి.
అబ్బా ఏమో అంటారు చూడు, అదేమో
కుండలేటి బిందెలు తీసుకో అయితే మేము తీసుకోవాలి ఇప్పుడు.
అదే మరి హుషారంటే అదే, కుండలు పెట్టి బిండెలు తీసుకోవడం అంటే. ఇవేం మా మర్దలు మా తమ్ముడు ఇచ్చినవి కావు, నిజమే చెప్తున్నా, వాళ్ళు కూడా చెప్తురు.
మేమే ఇచ్చినాం ఇప్పుడే అప్పు, రూపాయిన్నర మిత్తి.
ఇప్పుడు కంకర పోతున్నాయి సీకు రెండిటికి. గిసుంటి కట్టలు ఎన్నో కావాలి ఇల్లు కట్టాలంటే, మీకు కూడా తెలిసే ఉండొచ్చు. ఇవి కూడా బంగారం పెట్టి తెచ్చిన పొద్దుగలనే, ఇక పోవాల్సిందే. చూపిస్తున్నా మీకు కూడా ఒకసారి చూస్తారు కదా అని. ఈ వీడియో మంగళవారం పూట తీసిన, మళ్ళీ మళ్ళీ చూడాలని నేను కూడా కోరుకుంటున్నా. పైసలు ఇచ్చేసినాం కంకర ఆయనకు. ఇక అడావిడి అడావిడి ఆత్రం అయ్యింది. ఇంకా సీకులు అయితే మస్తు రేటున్నాయి, 80,000 సీకు రాసిరు స్లాబ్కి. ఆ పైసలు అయితే ఇట్లనే చూపించిన సేపు కూడా లేవు మా తాన, వెళ్ళిపోయినాయి. యూట్యూబ్లో వస్తే బాగుండనట్టుంది అంత జీతము, కానీ ఇక చూడాలి వస్తా లేదా ఈ జన్మకు అనేది చూడాలి. ఇక యూట్యూబే నిర్ణయిస్తుంది అది కూడా. పోతురు మా వాళ్ళు, మర్దలు తమ్ముడు. ఎండకా
స్కార్ఫా?
మా బుడ్డోడు వండుకుండు, ఉండమంటూ ఉంటలేరు, ఇక వాళ్ళ ఇష్టం. సరే మరి.
మళ్ళీ వస్తాం.
ఎప్పుడు ఎప్పుడు వస్తావు?
గృహప్రవేశం బ్యాంక్.
ఎందుకు?
అదే సక్సెస్, లైఫ్లో సక్సెస్, అదే పాయింట్, సక్సెస్ పాయింట్.
నీ పాయింట్లు షర్ట్లు బాగానే ఉన్నాయి. సరే మరి, రైట్.
చాలా పెద్ద ఇల్లు కడుతున్నాం యూట్యూబ్ వల్ల వచ్చిన పైసలతోటి.
నిజమే అనుకుంటారా నాయన ఎవరైనా చూస్తే?
చాలా డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్లో, అర్థమవుతుంది. ఇల్లుని చూస్తే
నువ్వు కూడా ఒక ఛానల్ ఓపెన్ చేయకపోయినావు,
ఛానల్ నేను కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా. ఈ ఇల్లుని చూసిన తర్వాత ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ పెట్టి మేము ఇంత పెద్ద ఇల్లు కట్టాలి.
దాని మీద కట్టు.
పైన వేయాలి పైన.
బెస్ట్ ఆఫ్ లక్ కాక.
సరే సరే, ఉంటా, బాయ్.
అక్క బాయ్. రవాణా అడిగినా అని చెప్పు.
ఇవాళకి ఈ వీడియో అయింది. మా తమ్ముడు పోతుండు. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్. గాలి బాగా చంపుతుంది.